ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మిత్రుడు బీజేవైఎం రాష్ట్ర శాఖ అధ్యక్షుడు సోదరుడు భానుప్రకాష్ గారు, భారతీయ జనతా పార్టీ సిద్దిపేట జిల్లా రథసారథి దూది శ్రీకాంత్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మిత్రుడు అంబడి బాలేష్ గౌడ్ గారు, సిద్దిపేట పట్టణ అధ్యక్షుడు పత్రి శ్రీనివాస్ గారు, ఎంపీటీసీ సభ్యులు రవి గారు, బీజేవైఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అరుణ్ గారు, వెంకట్ గారు, వేదిక మీద ఉన్నటువంటి బీజేవైఎం ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ, మీడియా మిత్రులకి, త్వరలో జరగబోతున్నటువంటి సిద్దిపేట మున్సిపల్ ఎన్నికల్లో గల్లీ గల్లీలో తిరిగి ఏ జీన్ పాయింట్లు ఏ రబ్బర్ చెప్పులు అయితే దుబ్బాక ఉప ఎన్నికల ఫలితాలను మార్చినాయో అట్లే ఒక్కసారి సిద్దిపేటలో కూడా మేమందరం పనిచేస్తాం. మాకు జరిగినటువంటి అన్యాయాన్ని సిద్దిపేట నుంచి హైదరాబాద్ దాకా వినిపిద్దామని చెప్పి ఈ కథన రంగంలో పాలు పంచుకోవడానికి విచ్చేసినటువంటి బీజేవైఎం ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. ఆకలి అవుతుంది, సమయం 2 అవుతుంది. సురేష్ ఏమో పొద్దున 11ంటికి మీటింగ్ అన్నాడు. మీటింగ్ అయిపోయే వరకు 2-3 అవుతుంది. సప్పట్లు కొట్టమంటే సప్పట్లు వస్తలేవు. కానీ ఒక్కసారి దుబ్బాకని యాదికి తెచ్చుకోవాలి. దుబ్బాక ఎలక్షన్లో ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ ఫంక్షన్ హాల్లో ఉన్న వాళ్ళందరూ నాతో పాటు నడిచిన వాళ్ళే, నాతో పాటు ఉపాసం ఉన్నోళ్ళే, నాతో పాటు దెబ్బలు తిన్నోళ్ళే. దుబ్బాక ఉప ఎన్నిక నోటిఫికేషన్ వచ్చినప్పుడు దుబ్బాకలో ఎంత కష్టపడ్డారో సిద్దిపేటలో కూడా దుబ్బాకకు వచ్చి నా కోసం నా గెలుపులో పనిచేసిండ్రు. మీకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. ఎన్నడూ దేనికి భయపడినటువంటి టీఆర్ఎస్ పార్టీ దుబ్బాక ఉప ఎన్నిక ఫలితం తర్వాత ఒక రకమైనటువంటి భయానికి లోనవుతా ఉంది, ఒక రకమైనటువంటి ఆందోళనకు గురవుతా ఉంది. ఆ ఆందోళన నుంచే వాళ్ళు చేసేటువంటి తప్పులు, వాళ్ళు చేస్తున్నటువంటి పనులు ప్రజల ముందు కనబడతా ఉన్నాయి. ఏ కంపారిజన్ తోటైతే దుబ్బాక సిద్దిపేట ఎన్నికలకి మనం పోటీలో నిలబడి ప్రజల ముందు వాళ్ళని దోషిగా నిలబెట్టామో ఆ సమయంలో నా వెన్నంటి నిలిచినటువంటి సోషల్ మీడియా వారియర్స్ ఎవరైతే ఉన్నారో, సిద్దిపేటలో ఒక్క పోస్టింగ్ పెట్టగానే వెంటనే ఫోన్ వస్తుందంట. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినటువంటి వాళ్ళ మీద ఇండైరెక్ట్ గా బెదిరింపు కాల్స్ వస్తా ఉన్నాయంట. నేను మీకు ఒకటే చెప్తా ఉన్నా, దుబ్బాక శాసనసభ్యునిగా దుబ్బాకలో నా పోరగాళ్ళు ఎట్లయితే కొట్లాడిండ్రో, ఎట్లయితే మొండిగా నిల్చున్నారో, ఎట్లయితే పోలీసు వాళ్ళని అవసరమైతే నువ్వెంత అంటే నేనెంత అని బరిగీసి కొట్లాడిండ్రో, సిద్దిపేటలో అయితే దేనికి తక్కువ కాదని నేను అనుకుంటా ఉన్నా. మా దుబ్బాకల కంటే అన్నింటిలో సిద్దిపేటలో ఎక్కువ చదువుకున్న వాళ్ళు, ఎత్తు పొడుగున్న వాళ్ళు, బాగా లావుకున్న వాళ్ళు. మా దగ్గర ఎవరో ఒక్కరు ఉంటే ఒక మా ఎంపీటీసీ రవి ఉంటాడు. మీ సిద్దిపేటలో అందరూ అట్లే ఉన్నారు. మీకు అందరికీ తోడుగా యువమోర్చా అధ్యక్షుడు ఉన్నాడు. మొన్నటిదాకా యువమోర్చాలో పనిచేసిన మీ శ్రీకాంత్ ఉన్నాడు. వీళ్ళకి ఎప్పుడు కొట్లాడదామా, ఎప్పుడు కేసులు పెట్టుకుందామా, ఎవరితోనైనా పరిగణించి కొట్లాడదామనేటువంటి చైతన్యవంతమైనటువంటి నాయకత్వం ఉంది. మీ అందరి నాయకత్వంతో, మీ అందరి సహకారంతో అసాధ్యాన్ని సుసాధ్యం చేసిర్రు మా దుబ్బాక ఓటర్లు. చేసినావా? నా దుబ్బాకల బీజేపీ గెలుస్తుందా అని మాట్లాడినటువంటి నోర్లన్నింటికీ మూతోడు జవాబిచ్చిండ్రు మా దుబ్బాక ఓటర్లు. ఒక్క దుబ్బాక ప్రజల కష్టమే కాదు, దాంట్లో మా దుబ్బాక ప్రజలతో పాటు సిద్దిపేటలో ఉన్నటువంటి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నటువంటి అనేక మంది బీజేపీ నాయకులు మా గెలుపు కంకణం కట్టుకొని పనిచేసింది. అంత పెద్ద సమరాన్ని గెలిచినప్పుడు, అంత పెద్ద పోరాటంలోనే గెలిచినప్పుడు ఈ దుబ్బాక మున్సిపాలిటీ ఎన్నికలలో ఇంతమంది అనుకుంటే దుబ్బాకలో ఎట్లయితే గెలిచినామో అదే స్ఫూర్తితోటి సిద్దిపేట మున్సిపాలిటీ గెలవడం పెద్ద కష్టం కాదు. మాటల వల్ల బాగా మాట్లాడుతా ఉన్నారు. Empty vessels makes much noise అని పైసలు ఇచ్చి మన కొంతమందితో మీటింగ్ పెట్టిరంట. సోషల్ మీడియాలో రఘునందన్ ఒక్కటి మాట్లాడితే మనం 100 బూతులు పెట్టాలి, 100 మంది కౌంటర్లు ఇవ్వాలి, అసలు సిద్దిపేటకి ప్రచారానికి ఎట్లొస్తారో అడగాలని చెప్పిరంట. ప్రచారానికి బరాబర్ వస్తాం, నామినేషన్లకు వస్తాం, ప్రచారానికి వస్తాం, సిద్దిపేటలో గల్లీ గల్లీ తిరుగుతాం, ఇంటింటికి తిరుగుతాం, మీరు చేసిన తప్పుడు పనులు చెప్తాం, మీరు చేసిన కాంట్రాక్టులు చెప్తాం, సిమెంట్ రోడ్ల మీద తారు రోడ్లు వేసింది చెప్తాం, ఒక్క చెరువు పేరు మీద 200 కోట్లు ఖర్చు పెట్టింది చెప్తాం, నిరుద్యోగుల ఆత్మహత్యల గురించి కూడా చెప్తాం. అది వరంగల్లో చచ్చిపోయిన సునీల్ నాయక్ గురించి చెప్తాం, మీ బామ్మర్ది సిరిసిల్లలో చచ్చిపోయిన మహేందర్ యాదవ్ గురించి చెప్తాం, నాగార్జున సాగర్లో చచ్చిపోయిన ప్రైవేట్ స్కూల్ టీచర్ రవి గురించి చెప్తాం, నా భర్త లేని బతుకు నాకెందుకని చనిపోయినటువంటి రవి భార్య గురించి చెప్తాం. డెవలప్మెంట్ అంటే 4 ఫుట్పాత్లు, 4 సంక్రాంతి ముగ్గులు, 3 షెడ్లు, 4 కాంట్రాక్టర్లను బతికించడమే డెవలప్మెంట్ కాదని చెప్పి సిద్దిపేట ప్రజలందరి ముందు కూడా మీరు చేసినటువంటి తప్పుల్ని బరాబరు నిలబెడతాం, ఎండబెడతాం, కడిగి పారేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తాం. భయపెట్టరా ఎవరైనా? ఎవరైనా భయపెట్టేటోళ్ళు ఉంటే చేతులు ఎత్తుర్రి. ఎవరు భయపెట్టరా? కొట్లాడతామనేటోళ్ళు జర చేతులు ఎత్తుర్రి. జర ఒక్కసారి మా మీడియా మిత్రులు వెనకకు తిరగాలి, ముఖాలు చూపెట్టుర్రు అన్న, మాస్కులు దించుర్రి. మేమేం భయపెట్టేటోళ్ళం కాదు. చూడుర్రి, పోలీస్ స్టేషన్లో కూడా పెట్టుర్రి టెలికాస్ట్ లైవ్, మా ముఖాలన్నీ రిజిస్టర్ చేసుకోండి, ఎన్ని కేసులు పెట్టచ్చో ఎన్ని సెక్షన్లు పెట్టచ్చో కూడా రాసుకోండి, కొట్లాడతాం మీతోటి, ఏం భయపెట్టేది లేదు. భారతీయ జనతా పార్టీ బలం కార్యకర్తల బలం. టీవీ లేకపోవచ్చు, పేపర్ లేకపోవచ్చు, మాకు మీలా పైసలు లేకపోవచ్చు, మేము ఇలా 6 అడుగులు పొడవు లేకపోవచ్చు, 100 కిలోల బరువు లేకపోవచ్చు, దోచుకోవడం రాకపోవచ్చు, మోసం చేయడం మాకు రాకపోవచ్చు. ఉన్నది ఉన్నట్టే మాట్లాడతాం, తప్పును తప్పని చెప్తాం, మోసాన్ని మోసమని చెప్తాం, బీజేపీని ఎందుకు గెలిపించాలో కూడా చెప్తాం. ఖచ్చితంగా సిద్దిపేటలో భారతీయ జనతా పార్టీని గెలిపిస్తామని చెప్పి సందర్భంగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలా మాట్లాడారు మా దుబ్బాక ఎలక్షన్లప్పుడు, చాలా మంది నాయకులు వచ్చిండ్రు, చాలా ముచ్చట్లు చెప్పిండ్రు, డబ్బులతోటి అన్ని చేస్తామనుకున్నారు, సర్పంచ్లను భయపెట్టించారు. నేను 3 ఏళ్ళు మంత్రి ఉంటా, రేపటి నుంచి నువ్వు సర్పంచ్ ఎట్లుంటావో చూస్తా అన్నారు, ఊర్లో పని ఎట్లా చూస్తావో చూస్తా అన్నారు, పైసలు ఎక్కడికెళ్ళి వస్తాయో చూస్తా అన్నారు, కేసులు పెడతామన్నారు. భయపెట్టిరా దుబ్బాకోళ్ళు? భయపెట్టిరా? ఎదురు తిరిగిండ్రు, కొట్లాడిండ్రు. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మీరందరూ ఒకసారి ఆలోచించాలి. టిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక జూన్ 2, 2014 నుంచి సిద్దిపేటలో పోలీసు వాళ్ళ మీద ప్రశాంత్ నగర్ లో లెక్చరర్స్ కాలనీలో కొట్లాట జరిగేదాకా అరెస్ట్ చేసినామంటే ఫేస్బుక్ లో ఫోటో పెట్టుకోవాలి, విభీషణ్ స్టైల్ పైకి రాదు, ఫేస్బుక్ లో ఫోటో పెట్టుకోవాలి, వాట్సాప్ లో ఫోటో పెట్టుకోవాలి. పోలీసులు పట్టుకపోయి రాగానే మబ్బులు 5 గంటలకే జీప్ ఎక్కిపోయి పోలీస్ స్టేషన్ లో కూర్చునే పరిస్థితి ఉండే. ఆ పరిస్థితిని ఎదిరించి వాళ్ళు ఒక్కటంటే మేము రెండు అన్నాం, అన్నమా? వాళ్ళు ఒక్కటి కొడితే మా వాళ్ళు 4 కొట్టిరు, కొన్ని చూపెట్టిరు, కొన్ని చూపెట్టలేదు టీవీలలో. ఒకటికి 2 బదలాయిచ్చిర్రు. దుబ్బాకోళ్ళు సిద్దిపేటకు వచ్చి శ్రీకాంత్ కూడా ఆ రోజు దెబ్బలు తిన్నాడు, దెబ్బలు కొట్టిండు కూడా. కాబట్టి జై తెలంగాణ అన్న ఈ గడ్డ మీద జై తెలంగాణ కంటే గట్టిగా జై శ్రీరామ్ అనే నినాదాన్ని వినిపించినాం. ఇదే మాట ఈడ చెప్పినా, హైదరాబాద్ లో చెప్పినా, మొన్న పోయి తిరుపతిలో చెప్పినా, ఇంకో 4 రోజుల తర్వాత పోయి ఢిల్లీలో కూడా చెప్తాం. సోషల్ మీడియాలో ఉడత ఊపులు ఊపి పేర్లు రాసుకోవడం చేతగాని వాళ్ళు, బొమ్మలు పెట్టుకోవడం చేతగాని వాళ్ళు నాలుగు బూతులు పెడితే భారతీయ జనతా పార్టీ భయపెట్టేది కాదు. భయపడతారు ఎవరైనా? ఎవరైనా భయపడతారా? మా దుబ్బాక ఎలక్షన్ సందర్భంగా కేసులు పెట్టి జైలుకు పంపిస్తే దగ్గర దగ్గర నెల రోజులు జైలుకు పోయి తప్ప ఏ రోజు కూడా టీఆర్ఎస్ పార్టీకి తలవంచలేదు, కాంప్రమైజ్ కాలేదు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు. గారనే ఏం కాలే, ఆ రోజు దుబ్బాకకి ఎమ్మెల్యే నేను లేను, అయినప్పటికీ కూడా గంట కసి కొట్లాడినాం. ఇవాళ గెలిచి వచ్చినాం. మీ సిద్దిపేట ఎమ్మెల్యే గారికి ఎన్ని హక్కులు ఉంటాయో, ఎంత బలగం ఉంటుందో, దుబ్బాక ఎమ్మెల్యే కూడా గంట బలగం ఉంటుంది. ఇంకా అవసరమైతే ఇంకో ఇద్దరు ఎక్కువ వస్తారు తప్ప ఒక్కరు కూడా తక్కువ రారు. సార్ 610 జీవోలు ఎక్కడ తీసుకుంటే నువ్వు కరీంనగర్ అని, నేను సిద్దిపేట వాడిని. రఘునందన్ రావు సిద్దిపేటకి ఎట్లొస్తాడు కాదు, రఘునందన్ రావు పుట్టింది సిద్దిపేటలో, చదువుకున్నది సిద్దిపేటలో, డిగ్రీ కాలేజీ కూడా సిద్దిపేటలో చదువుకున్నాడు. కాబట్టి 610 జీవో పంచాయతీ పెడదామంటే సార్ మీది తోటపల్లి అని మొన్నటిదాకా కరీంనగర్లో ఉండే, ఎప్పుడన్నా సిద్దిపేట వాళ్ళు అడుగుతారని ఒక్క మండలాన్ని కరీంనగర్కి తెచ్చుకొని సిద్దిపేట జిల్లాలో కలుపుకున్నాను. నువ్వు వచ్చి రఘునందన్ దుబ్బాకకి సిద్దిపేటకి ఎట్లొస్తాడో చూస్తామన్నారట. ఈ అక్కడి నుంచి రోజు ఇడికే వస్తా, రోజు మీ గల్లీలోనే తిరుగుతా, మీ ఇంట్లోనే ఉంటా. మీరు ఒక్కడంటే మేము రెండు అంటాం, మీరు ఒక్కటి కొడితే మేము నాలుగు కొడతాం. చూసుకుందామంటే చూసుకుందాం, భయపెట్టేది లేదు అసలు. కాబట్టి సారు, మాకు ఎలక్షన్ల మీద గౌరవం ఉంది, మాకు ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉంది, ప్రజల మీద గౌరవం ఉంది. ప్రజాస్వామ్య పద్ధతిలో మేము గెలుద్దాం అనుకుంటున్నాం, మేము మంచిగా ఉందాం అనుకుంటున్నాం. మా మంచితనాన్ని ఒకవేళ ఎవరైనా చేతగాని తనం అనుకుంటే మేము కూడా ఇదే రంగరాంపల్లి చౌరస్తాలు. మీరు పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టె దొరకని రోజు పోలీసులు లాఠీలు బట్టి బగాయిస్తే ఆ పోలీసులను ఆపింది ఇదే రంగరాంపల్లి చౌరస్తాల, ఇదే రఘునందన్ రావు తప్ప ఇంకొకరు కాదు. కాబట్టి ఇక పోలీసులకు ఇంకొకరికి భయపెట్టేటోడు ఎవరు లేరు. రఘునందన్ దుబ్బాకెళ్ళి సిద్దిపేటకు రావద్దు, రాడు అంటే బరాబర్ వస్తాం, బరాబర్ ఈడనే ఉంటాం. మీరు ఏడ ఉండొద్దని చెప్తారో దాన్నే ఉంటాం, గాడికెళ్ళే కొట్లాట మొదలు పెట్టామని చెప్తున్నాం. అది కూడా ప్రజాస్వామ్య పద్ధతిలోనే ఓట్లు అడుగుతాం. ప్రజల మన్ననలు పొంది, ప్రజల మెప్పు పొంది, మీ తప్పు పనులను ప్రజల ముందు పెట్టి ఓట్లేసుకొని గెలుస్తాం. మీరు దుబ్బాకలు కూడా గట్టే చేసిరు, అరాచకం చేసిరు, అక్రమాలు చేసే ప్రయత్నం చేసిరు, బెదిరించిరు, గూండా గట్టి చేసిరు. మా వెనకాల తిరిగేటోళ్ళ ఫోన్లు కూడా విన్నారు, ఏం చేతగాళ్ళు అన్నారు, అయినా జవాబు చెప్పినాం. కాబట్టి దయించి సిద్దిపేటలకైనా, సిరిసిల్లోలకైనా, కరీంనగర్లకైనా మేము చెప్పేది ఒక్కటే, మేము మంచిగా ఉంటే మంచిగా ఉంటాం, మాతోటి లొల్లి పెట్టుకుంటే మేము బరాబరి కొట్లాడతాం, గిరి గీసి బరి గీసి గెలుస్తాం. మీరు బాగా చెప్తున్నారు కదా, మేము పెద్ద పోటీగాళ్ళం, 6 అడుగులు ఉన్నాం, మాకు మస్తు మంది ఉన్నారు, ఒక్కొక్క వాళ్ళ 5గురు ఉన్నారు, ఒక్కొక్క వాళ్ళ 10 మంది ఉన్నారు. అసలు మిగతా పార్టీలకి కార్యకర్తలు ఉన్నారా, నాయకులు ఉన్నారా అని అడుగుతున్నారు. నేను అడుగుతున్న మంత్రి గారిని, నీకు మస్తు మందం ఉన్నది కదా, మస్తు బలగం ఉన్నది కదా, నువ్వు గీసిన గీత ఎవరు దాటరు కదా సారు, నీకు చేతనైతే ఇవాళ నామినేషన్లు స్టార్ట్ అయినాయి సార్. నేను మళ్ళీ అడుగుతున్నా, మీడియాలో చూస్తున్నావో, పోలీసు వాళ్ళు లైవ్ పెట్టి నీకు వినిపిస్తున్నారో, లేకపోతే ఈయన నీ కోవట్లు ఎవరన్నా కూర్చొని మా మీటింగ్ లో లైవ్ పెట్టిరో నాకు తెలియదు. కానీ అన్న మేము దేనికి భయపెట్టేటోళ్ళం కాదు. కుల్లం కుల్లం అడుగుతున్నా సార్, నీకు చేతనైతే ఈ రోజు బీఫాములు, ఈ రోజు బీఫాములు ఇచ్చి రేపటి నుంచి బీఫామ్ రానోడు ఒక్కరన్నా మీ పార్టీలు ఉంటారో వెనకాల తిరిగి చూసుకో.
గిన్నిసార్లు మంత్రి చేసినావు కదా, అంత పెద్ద నాయకుని కదా, బీఫామ్ ఎప్పుడు ఇస్తాడో తెలుసా? ఇంకా గంట అయితే నామినేషన్లు అయిపోతాయనగా బీఫామ్లు ఇస్తారు. ఎందుకు భయం? ఎవరైనా పక్క పార్టీలకు పోయి బీఫామ్ తెచ్చుకుంటారో, ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారో అని చెప్పి భయం. మాకు భయం లేదు. మేము ఇవాళ సాయంత్రం ఒక లిస్టు ప్రకటిస్తాం, రేపు ఒక లిస్టు ప్రకటిస్తాం, ఎల్లుండి కూడా ఒక లిస్టు ప్రకటిస్తాం. నీకేం చేతనవుతుందో, ఎవరు ఎత్తుకపోతావో, ఎవరిని విత్డ్రా చేపిస్తావో నీ దమ్మేందో మా దమ్మేందో తెలుసుకుంటాం. మీకు చేతనైతే మీరు ఇలా లిస్టు ప్రకటించండి, ఇలా బీఫామ్లు ఇయ్యండి. గది చేయడం చేత కాదు. మీ పార్టీలను మీకు కాపాడుకునే ఇది లేదు. మీరు వచ్చి మమ్మల్ని భయపెట్టిస్తామంటే మంచి పద్ధతి కాదు సార్. మీరు మంచిగా మాట్లాడుండ్రి, మేము మంచిగా మాట్లాడతాం. మమ్మల్ని బూతులు తిట్టే దమ్ము ధైర్యం ఉంటే, మా మీద పోస్టింగ్లు పెట్టాలనుకునే దమ్ము ధైర్యం ఉంటే జర పేరు ఫోన్ నెంబర్ రాసి కింద పోస్టింగ్ పెట్టుర్రి. మీ బద్దలు బద్దలు పోస్టింగ్ ఎట్లా కొట్టాలో ఇంటికి వచ్చి కొట్టిపోతామని చెప్తాం. ముఖాలు దాచుకొని, పేర్లు దాచుకొని, ఫేక్ అకౌంట్లు పెట్టి మీ పేరు చెప్పగా, మీ నాయన పేరు చెప్పగా, మీ ఊరు పేరు చెప్పగా గాల్లో బాణాలు వేసినట్టు మరుగుతే వారు ఎవరు భయపెట్టారు. ఓట్లు అయిపోయేదాకా మీ ఊర్లోనే ఉంటా, అడ్రస్ కూడా రేపిస్తా, రాండి. పోస్టింగ్లు ఎందుకు రాబోయ్, ముఖాముఖి రాండి, ఒక్కరే వస్తాం, మీ లెక్కలు తెలుస్తామని చెప్తాం. దానికి ఏదో సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెడితే భయపడతాం, కేసులు పెడితే భయపెట్టిస్తాం. దేనికి భయపడతాం సార్? ఎందుకు భయపడతాం? జైలు మాకు కొత్త కాదు, పోలీసులు కొత్త కాదు, నక్సలైట్లు కొత్త కాదు, తుపాకులు కొత్త కాదు. చాలా మంది మీద బుల్లెట్ ప్రయోగాలు జరిగినాయి బీజేపీలో. ఎవరైనా భయపెట్టిరా? ఎవరైనా వెనుక పోయినరా? జై శ్రీరామ్ అని కరసేవ పోయినరు, లాఠీ చార్జీలు అయినాయి, లూటీలు అయినాయి, దహనాలు అయినాయి, చాలా మంది అమరులు అయినరు. ఇలా వారి కళ నెరవేరుతుంది. రఘునందన్ రావు తిరుపతిలో పోయి జై శ్రీరామ్ అంటాడు అంటున్నారు. అరే నేను తెలంగాణ ఉద్యమంలో జై తెలంగాణ అన్న రోజు నై తెలంగాణ అనే దొంగలందరూ ఇలా మీ సార్ పక్కన ఉన్నారు భయ్, గది గుర్తు పెట్టుకొని నా గురించి కామెంట్లు పెట్టింది. మీ కామెంట్లకు నేనేం భయపెట్టాను కాదు. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, మీ ఉడత ఊపులకి ముఖం సాటేసుకొని బొమ్మలు చెప్పేటోళ్ళకి రఘునందన్ రావు అనేటోడు భయపడ్డాడు. బరాబర్ దుబ్బాకలో ఉంటాం, సిద్దిపేటలో ఉంటాం, ఎలక్షన్లను మరిగించి కొట్లాడతాం, సిద్దిపేట మున్సిపాలిటీని గెలిచి చూపెడతాం, న్యాయబద్ధంగా గెలుస్తాం. ఒక్క దాంట్లో మిమ్మల్ని గెలవం సారు. మీ లెక్క పైసలు లేవు, మీ లెక్క కాంట్రాక్టర్లు లేరు, మీ లెక్క మా కమిషన్లు ఇచ్చేటోళ్ళు లేరు, మీ లెక్క దోసుకున్న వాళ్ళు లేరు, మీ లెక్క సంవత్సరాల తరబడి మీ వెనకాల మేసిన వాళ్ళు మాకెవరు లేరు. నమ్మిన సిద్ధాంతం కోసం, నమ్మిన ధర్మం కోసం, ఈ దేశం కోసం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం కోసం, భారతదేశ కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచానికి తెలియజెప్పేందుకు నమ్మిన కాషాయ జెండా కోసం పనిచేసే మా కార్యకర్తలు ఉన్నారు తప్ప సారు మీ లెక్క మాకు సూట్ కేసులు లేవు. బీఫాములు ఇవ్వంటే 40 లక్షలు తెస్తారా అని అడుగుతున్నారంట. ఎన్ని?
ఒక్కొక్క కౌన్సిలర్ 40 లక్షలు చూపెట్టాలన్నట. ఒక ఆయన అన్నాడంట, సార్ నేను 2 కోట్లు ఇస్తా, జర నాకు చైర్మన్ డిక్లేర్ చేయి అన్నాడంట. ఇగో అది మీ పార్టీ. మేము కార్యకర్తల బలంతోనే గెలుస్తాం, 100కి 100% నిజాయితీగా గెలుస్తాం, నిజాయితీగా పోటీ చేస్తాం. ఒక్క పైసలలో తప్ప, ఒక్క లంగ పనులలో తప్ప, ఒక మోసం చేసులో తప్ప మా కార్యకర్తలు అన్నింటిలో మీకంటే ఎక్కువ, మీ పార్టీ కంటే ఎక్కువ అని చెప్పి నేను ఘంటాపథంగా చెప్తా ఉన్నా. చివరిగా ఒక మాట, ఇలా భారతీయ జనతా పార్టీ సిద్దిపేట కూడా గెలుస్తుందని విశ్వాసం వచ్చింది కాబట్టి ఒక్కొక్క వార్డులో 4, 5, 10 మంది సీట్లు అడుగుతుంది. మన పంచాయతీ కూడా టీఆర్ఎస్ లా కావద్దని నేను మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనమందరం ఒక సిద్ధాంతం కోసం, ఒక ధర్మం కోసం, ఒక పని కోసం పనిచేస్తూ వస్తా ఉన్నాం. 1-2 చోట్ల లేదా కొన్ని చోట్ల ఎవరైనా ఒకరిద్దరిని మీరు అనుకున్న రీతిలో అకామిడేట్ చేయకపోతే దయచేసి ఎదురుగా పార్టీలు పెట్టేటువంటి ప్రలోభాలకి మనం ఎవరం కూడా తలెత్తమని చెప్పి మనమందరం ప్రమాణం చేసి యుద్ధానికి పోవాల్సినటువంటి అవసరం ఉంది. పార్టీ 100 రకాలుగా మీ సేవల్ని వాడుకుంటుంది, 100 రకాలుగా మీకు భవిష్యత్తులో అవకాశాన్ని కల్పిస్తుంది. అంతేగాని ఎదురుకున్నోళ్ళు నీకు బీఫామ్ రాలేదు కదా, మా పార్టీ దగ్గర ఇంకోటి చేస్తాం ఇంకోటి చేస్తామని టెంప్ట్ చేస్తే, మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తే నాకు తెలిసి భారతీయ జనతా పార్టీలో ఏ ఒక్క కార్యకర్త కూడా తప్పు చేయడనేటువంటి విశ్వాసం నాకు సంపూర్ణంగా ఉంది. అదే ఆత్మస్థైర్యంతో అందరినీ కూర్చోబెట్టి రేపు బీఫామ్లు ఇచ్చేటప్పుడు కూడా 1కి 2 సార్లు కన్విన్స్ చేసుకొని ఇస్తాం. ఒకవేళ ఎవరైనా ఆశించిన వాళ్ళకి ఎవరికైనా ఇబ్బంది కలిగితే దయించి పార్టీ కోసం మీరు మేమందరం కలిసి కంకణబద్ధులుగా పనిచేద్దాం. భవిష్యత్తులో మీ అవసరాన్ని పార్టీ గుర్తిస్తుంది, మీ సేవల్ని గౌరవిస్తుంది, మీ సేవల్ని పార్టీ కాపాడుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకా 15 రోజులు ఇదే ముచ్చట మాట్లాడుకోవాలి. రఘునందన్ రావు గెలవగానే ఒకటి తర్వాత ఒకటి ఎలక్షన్లు. మొన్నటిదాకా నాగార్జున సాగర్లో వరి వరి వచ్చినాం, 2 రోజులు రెస్ట్ తీసుకుందామంటే సిద్దిపేటకు వచ్చినాం, బరాబర్ వస్తాం. రఘునందన్ రావు ఎందుకు వస్తలేడు సిద్దిపేటకనే ఎవరు అడిగిరంట. మొన్నటిదాకా నాగార్జున సాగర్లో ఉన్నాం కాబట్టి అది అయిపోగానే ఈడికి వచ్చినాం, ఈయనే ఉంటాం. రఘునందన్ రావు ఎవరికి భయపెట్టేటోడు, ఏడికి పోయేటోడు కాదు. 100కి 100% సిద్దిపేటలో ఉంటాం. దుబ్బాక ఎలక్షన్ ఎట్లా కొట్లాడినామో సిద్దిపేట ఎలక్షన్ కూడా అట్లే కొట్లాడతామని చెప్పి మీకు అందరికీ సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని భరోసానిస్తూ, ఏ పోలీస్ ఏ కేసు పెట్టాలని చూసినా, ఏ తప్పుడు కేసులు పెట్టాలని చూసినా 100కి 100% ఫ్రీ వకాలత్ చేస్తాం, కొట్లాడుతాం, కార్యకర్తల్ని కాపాడుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏ నిరుద్యోగుల కోసమైతే నిరుద్యోగ గర్జన పేరిట ఈ సభను ఏర్పాటు చేసినామో ఆ నిరుద్యోగుల ఆత్మశాంతి జరగాలంటే తెలంగాణ వచ్చిన తర్వాత కూడా అమరులైనటువంటి సునీల్ నాయక్ కావచ్చు, మహేందర్ యాదవ్ కావచ్చు, ప్రైవేట్ స్కూళ్ళలో పనిచేసి చనిపోయినటువంటి సోదరుడు రవి కావచ్చు, వీళ్ళందరి ఆత్మ బలిదానాలకు అసలు సిసలైనటువంటి తీర్పు రేపు నాగార్జున సాగర్ ఫలితం వచ్చే కంటే ముందే మనం సిద్దిపేటలో తీర్పు ఇవ్వాల్సినటువంటి అవసరం వచ్చింది. సిద్దిపేట గడ్డ చైతన్యవంతమైన గడ్డ, పోరాటాల గడ్డ అయినటువంటి సిద్దిపేటలో ఇంతమంది నిరుద్యోగులు వాటికి 20 మంది లెక్కబెట్టి మా దుబ్బాకలు ఎట్లయితే ఇల్లు తిరిగి దండం పెట్టి ఓట్లు ఇచ్చినామో అట్లా మీరందరూ కంకణబద్ధులైతే సిద్దిపేట మీద మన జెండా ఎగరడం పెద్ద కష్టమని చెప్పి నేను అనుకుంటలేను. అవకాశం ఇచ్చినటువంటి వేదికకు ఆకలైతున్న ఓపిక ఎంతసేపు ఉన్నటువంటి మీకు అందరూ కూడా మరోసారి శిరస్సు ప్రణామాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్.